మా బుద్ధిగాడికి చూసారా మేము ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటుంటే వాడేమో క్యారెట్లు చిన్న ప్లేట్లు వేసుకుని ఉమ్ వంట తింటూ ఉన్నాడు ఇబ్బంది పెట్టకుండా మంచి అబ్బాయి అండి మేము పనులు చేసుకుంటే చక్కగా ఆడుకుంటా ఉంటాడు హ్యాపీ ఇండిపెండెన్స్ డే మహా చిట్ చిమ్మా అమ్మా మహాదలీ మహా చిట్ చికమ్మా అమ్మ కొట్టిందోట కల్లావా పండు తెచ్చావా ఇట్లా పెట్టావా గుటుకు మంగ ఓయ్ ఓయ్ చిట్టమా మహా ఏం చేస్తున్నావు మహా అబ్బా మా బుడ్డిగా రాజులాగా ఉన్నాడు ఓడి అమ్మ ఓడి అమ్మ మా వాడికి ఎవ్వరి దిశ ఉండాలి అయ్యా ఓడి అమ్మ เออยอมมาบาเลอ ఉంది అమ్మ ఇచ్చుడు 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 తల్లి నా చెడు ఏంటది కాన్ కేกินా కాన్ కేกินా ఆ దబపడిది నీకో ఏచి ఓ చిట్టి తప్పకు బలే ఉంది నావే బలే ఉంది నీ డ్రెస్ నానమ్మ ఓయ్ ఓ చిట్టి వొదదలేను सुन மகா மகா எங்க வாங்க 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 ஏ மகா நூலாரல ஆ ஆ ஓய் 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 மா உம்மா தமிழ் ஆ வெளிய நான் இருக்க நீங்க எல்லாம் ட்ரெஸ் எல்லாம் போட்டு வாங்க வெளிய நீங்க நீங்க அப்படியே வந்தானே எல்லாரும் ஷாக் ஆயிடுவாங்க பாத்துட்டு Oi. Oi, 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 oi. Maha. Oi, ma. Re, ba, bapa. Bapa. Bapa ada nggak ma? Nih kan nih ning, sih kan mah dasar pada pono. Nih gimana panen matangnya? Maha, maha, ba, bantu drive panen, maha, maha.

ஓய் இந்த சைடு இந்தியா மஹா ஆய் அம்மா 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 ஓ நிதல்க நிரல்க் நிதல்க இந்த இந்த சைடு இந்த சைடு மஹா உமா வெளியே போறாங்க தம்பி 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 담배! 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 담배!

oi oh, chitti maa om oh, om om very good